నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంకి అడుగుపెట్టాము. ఎంతో ఆశలతో ఎంతో భవిష్యత్తు ఉండబోతుందని చాలామంది ఎదురు చూస్తుంటారు. ముఖ్యంగా ద్వాదశ రాశుల వారైతే మరి గతంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అనుభవించిన కొన్ని కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు కూడా మళ్ళీ కొనసాగించబోతున్నాయా? మరి కొంతమందికి ఏళ్ళంటి శని అలాగే ఉండబోతుందా? మరి వాళ్ళకి శని పీడ పోబోతుందా? ఏమైనా అదృష్టాలు, రాజయోగాలు రాబోతున్నాయా? ఇలా చాలా ఆసక్తికర విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు శ్రీ శ్రీ చక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గురువు గారు. నమస్కారం గురువుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, మూడవ రాశి మూడవ రాశి మిథున రాశి వారికి ఈసారి ఎట్లా ఉండబోతుంది? ఎందుకంటే మిథున రాశి వారు ఈసారి చాలా అంటే ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు వరకు సరిగ్గా కలిసి రాలేదని, మరి రెండు వేల ఇరవై ఆరు కలిసి వస్తుందా?
మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు కంటే రెండు వేల ఇరవై ఆరు కలిసి వస్తుందని చెప్పాలి. ఎందుకు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎన్నో ఆశలతో వారు శ్రీకారం చుట్టినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి నవంబర్ డిసెంబర్లో ఆగిపోయాయండి. ఆ వాటిని పూర్తి చేసేటువంటి అవకాశం మార్చి ఎనిమిదో తారీఖుతో ఆ పూర్తి అవకాశం ఏర్పడిపోతుంది. ఏవైతే పనులో ఆటంకాలు ఏర్పడ్డారో ఆ పనులన్నీ కూడా ఖచ్చితంగా మార్చి ఎనిమిదిలోపు వీరు పూర్తి చేస్తారు. పైగా ఎవరైతే మిమ్మల్ని మాట అన్నారో వారి ముందే మీరు నిలబడ్డము, వారు మీ ముందు తలదించుకోవడం అనేటువంటి జరుగుతుంది. పైగా శని, రాహువు, శుక్రస్థానములు మిథున రాశి వారికి అద్భుతంగా కలిసి రావడం వల్ల మీరు మాటకి విలువ పెరుగుతుంది. మీరు మాట్లాడే మాటలో అర్థాన్ని ఎదుటివాడు అర్థం చేసుకుంటారు. ఇంతకుముందు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీరు మాట్లాడిన మాటలో ఎక్కడ అసత్యం ఉందో దాన్ని మాత్రం హైలైట్ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఆ అసత్యాన్ని మరి ఇతను మంచివాడు, ఇతను ఇలా మాట్లాడాడు కాదు అనేటువంటి ఒక నిర్ణయానికి వస్తుంటారు. వ్యాపారంలో కూడా అందివచ్చం చేయవుతుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. ఎటువంటి నష్టము మిథున రాశి వారికి మొదటి ఎనిమిది నెలలు మొదటి ఎనిమిది నెలల్లో వ్యాపారంలో ఎటువంటి నష్టము రాదు. లాభము నష్టం రెండు సమతుల్యంగానే ఉంటాయి. పెట్టిన పెట్టుబడి రావడం రెండు కూడా సరిపోతాయి. ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేసి ఇందులో వచ్చినటువంటి లాభాన్ని తను ఆపేక్షించక ఇంకొక బ్రాంచ్ పెట్టేటువంటి అవకాశమే తప్ప దాని నుంచి రూపాయి తను తిండు. ఇతను ఉపయోగపడేటువంటి వ్యాపారాలు వచ్చేసరికి ఫ్యాబ్రిక్ బిజినెస్లు కానీ, నూనెకి సంబంధించింది కానీ, పప్పు దినుసులు సంబంధించి కానీ, అదేవిధంగా పత్తి వస్త్రాలకు సంబంధించి కానీ, ఈ నాలుగు వ్యవస్థలు వీళ్ళకి ఉపయోగపడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు అనేటువంటి పెరుగుతాయి. మొదటి మూడు నెలలు అత్యంత తారాస్థాయికి వెళ్ళిపోతారు వీళ్ళు. కోర్టు వరకు వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదు. తదుపరి రియలైజేషన్ అయినా కూడా చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. కాబట్టి భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం కాస్త ఆచితూచి మాట్లాడుకోవాలి. ఈ మిథున రాశి వారు విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉందో వారు ఏప్రిల్ పదకొండో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుంటే కనుక కలిసి వస్తుంది. అప్పటి వరకు మీరు ప్రయత్నం చేసినా అనవసరంగా ధనం పోతుందే తప్ప మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కడా కనిపించటం లేదు. ఇక స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ కొనాలి అనేటువంటి కొంచెం కళ ఉంటుంది. ఇటువంటి వారికి మిథున రాశి వారికి ఆ కళ తీరేటువంటి అవకాశం మార్చి ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మే పద్దెనిమిదో తారీఖు లోపు ఖచ్చితంగా మీరు స్థిరాస్తి కానీ చరాస్తి కానీ కొనుగోలు చేస్తారు. ఇక్కడ మిథున రాశి వారికి చెప్పదగ్గ సూచన ఏమిటంటే బంగారు ఆభరణాలు దొంగల పాలు చేసుకునే అవకాశం కానీ లేదా పెట్టి మర్చిపోయేటువంటి అవకాశం కానీ జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చెవికి సంబంధించి గొంతుకు సంబంధించి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం మిథున రాశి వారికి ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నుంచి మొదలు పెట్టుకుని మే పదకొండో తారీఖు మధ్యలో ఖచ్చితంగా సర్జరీ వరకు కూడా వెళ్ళినా ఆశ్చర్యపడక్కర్లేదు. ఈ రాశి వారికి మాట, పరిస్థితి, ఆనందం, వినోదాల్లో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది. ఇక ద్వితీయాంకంలో వ్యవసాయదారులకు మాత్రం ద్వితీయాంకంలో బాగుంటుంది. మొదటి అంకం అంటే మొదటి ఆరు నెలలు అంత యోభించదు. తదుపరి ఆరు నెలలు కూడా ఈ రైతులకి అత్యంత మంచి అవకాశంగా ఉంటుంది. రాజకీయ నాయకులు మాత్రం మొదటి నాలుగు నెలలు జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా రాజకీయంలో ఉన్న వారు జనాల నుంచి నిరసన అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఎంత చేసినా మిమ్మల్ని గుర్తించరు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మిథున రాశి వారు ఉండడం అనేటువంటిది రాజకీయ నాయకులు ఉండడానికి చాలా అవసరం. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక ఎవరైతే వివాహం కోసం చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశాలు చాలా తక్కువగా గోచరిస్తున్నాయని చెప్పాలి. మొదటి ఐదు నెలలు కూడా జనవరి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఐదు నెలలు కూడా మే వరకు కూడా వివాహం అనేటువంటి మాట వాయిదా వేసుకోవడం మిథున రాశి వారికి కలిసి వస్తుంది. ఈ ఐదు నెలలుగా మీరు తొందరపడి చూసిన అబద్ధాలతోటో లేకపోతే అతను నమ్మించి గొంతు కోసేటువంటి సంబంధాలు మాత్రం ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి ఈ ఐదు నెలలు మిథున రాశి వారు గప్చుప్పుగా ఉండడం మంచిది. సంతానం కోసం చూసేవారికి మాత్రం మే నుంచి ఏర్పడుతోంది. మే నుంచి మంచి అవకాశం, అది కూడా ఎనభై ఎనిమిది శాతం కవలలు జనించేటువంటి అవకాశం మిథున రాశి వారికి ఏర్పడుతోంది. మిథున రాశి వారు ప్రతిరోజు కూడాను గ్రామదేవత ఆరాధన చేయడము, ఎర్రటి పుష్పాలతో అమ్మవారి ఆరాధన చేయడం చెప్పదగ్గ సూచన.
ధన్యోస్మి గురుగారు, చాలా చక్కగా వివరించారు. చూసారు కదండి, గురువుగారు చెప్పినటువంటి ఆ పరిహారాలు తప్పకుండా ఆయా రాశుల వారు ఖచ్చితంగా పాటించాల్సిందేనని గుర్తు చేస్తున్నారు. అంతేకాకుండా మీకు మంచి జరగాలి, శుభ ఫలితాలు ఇవ్వాలంటే ఆచ తూచ తప్పకుండా ప్రతిదీ కూడా గురుగారు చెప్పినట్టు ఆచరించండి. మీకు ఇంకెటువంటి సందేహాలు దీని మీద కనుక మీకు ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. గురువుగారి నెంబర్ కూడా ఉంటుంది, గురువుగారికి కూడా ఫోన్ చేయొచ్చు. అలాగే కింద కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే ఆ సందేహాలను నివృత్తి చేస్తూ మరోసారి గురుగారితో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం, మరిన్ని విషయాలు కూడా మాట్లాడుకుందాం. నమస్కారం.
పరమేశ్వరార్పణమస్తు.